అందరికీ నమస్కారం. నా పేరు వి సంతోష్ కుమార్. నేను ఇప్పుడు చెప్పబోతున్న ఈ jokes మిమ్మల్ని నవ్వించడానికే మాత్రమని నా మనవి. ఇవి ఎవరికి ఉద్దేశించి కానీ ఎవరిని కించపరచడానికి కాదని విన్నవించుకుంటున్నాను. ఒకరోజు మా అబ్బాయి, మమ్మీ మమ్మీ డాడీ నాకు కిస్ ఇవ్వలేదు మమ్మీ అనుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మంది, నువ్వు ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అనే రైమ్ చెప్పలేదు కదా, అందుకే డాడీ నీకు కిస్ ఇవ్వలేదు అన్న. అప్పుడు మా అబ్బాయి అన్నాడు, మరి పక్కింటి ఆంటీకి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ వచ్చేటి. ఓసారి అర్ధరాత్రి మా ఆవిడ నాకు నిద్ర నుండి లేపింది అనమాట. లేపి, ఏమంటే ఏమంటే చూడండి దెయ్యం నా వంకే చూస్తుంది అంది. నేను అటువైపు చూశాను. అబ్బా, బంగారం లాంటి నిద్ర నాకు పాడు చేసావు కదా, నువ్వు మర్చిపోవు, నిన్న రాత్రి ఆ గదిలో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ పెట్టమన్నావు, ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఏదో నువ్వు నిలబడి ఉన్నావు.